Neti viswasa nayakudu జేమ్స్ చామర్స్ ధైర్యవంతుడైన స్కాటిష్ missionary, అన్వేషకుడు, రచయిత, పాపువా అపోస్టల్. ఈయన హతసాక్షిగా పరలోక పిలుపును అందుకొనిరి. దక్షిణ పసిఫిక్ దీవుల్లో, ముఖ్యంగా న్యూ గినియాలో నరమాంస భక్షకుల మధ్య తన సేవకు ప్రసిద్ధి చెందిన అన్వేషకుడు. చామర్స్ 1841 ఆగస్టు 4న స్కాట్లాండ్లోని ఆర్గిల్లోని ఆర్డ్రిషై గ్రామంలో అబెర్డోనియన్ రాతి మేస్త్రీకి ఏకైక కుమారుడిగా జన్మించాడు. తరువాత ఇన్వెరారేలో గ్రామర్ పాఠశాలలో చదివి ఉద్యోగం చేస్తూ 20 ఏళ్లు నిండక ముందే missionary కావాలని నిర్ణయించుకున్నాడు. 1861లో ఈయన గ్లాస్గో సిటీ మిషన్లో సువార్తికుడుగా చేరాడు. అక్కడ సమోవాన్ missionary జార్జ్ టర్నర్ ద్వారా ప్రోత్సహించబడి లండన్ missionary సొసైటీలో చేరాడు. ఈయన ఆఫ్రికాలో సేవ చేయాలని భావించినప్పటికీ కుక్ దీవులలోని రారోటోంగాకు నియమించబడ్డాడు. జనవరి 4, 1866న ఈయన బయలుదేరి వరుస ఓడ ప్రమాదాల తర్వాత చివరకు మే 20, 1867న కుక్ దీవులలోని రారోటోంగాకు చేరుకున్నాడు. అక్కడ స్థానిక సంస్కృతిలో లీనమై భాష నేర్చుకుని బాగా ఇష్టపడే వ్యక్తిగా రారోటోంగాన్ పేరు తమటే సంపాదించాడు. బోధనతో పాటు నెలవారీ వార్తాపత్రికను ప్రచురించాడు. ఈయన సువార్త ప్రచారం పట్ల లోతైన అభిరుచిని కలిగి స్థానిక తెగల మధ్య క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేయడానికి అంకితమయ్యాడు. ఈయన స్థానిక భాషలను నేర్చుకుని వారితో సంబంధాలను ఏర్పరచుకుని పోరాడుతున్న సమూహాల మధ్య శాంతిని నెలకొల్పడానికి పనిచేశాడు. ఈయన మత ప్రచార పద్ధతి వ్యక్తిగత పరస్పర చర్యను నొక్కి చెప్పింది. 10 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత 1877లో పూర్తిగా అన్వేషించబడని న్యూ గినియాకు పంపబడ్డాడు. తరువాతి 9 ఏళ్లలో ప్రమాదకరమైన పరిస్థితులలో దక్షిణ న్యూ గినియాలో విస్తృతంగా పర్యటించి స్థానిక ప్రజలతో శాంతియుత సంబంధాలను ఏర్పరచాడు. తన అనుభవాలను work and adventure in new గినియాతో సహా అనేక పుస్తకాలను పొందుపరచారు. తరచుగా ప్రమాదకరమైన, నిర్దేశించని భూభాగాల్లోకి ధైర్యంగా ప్రవేశించేవాడు. చామర్స్ తోటి missionary ఆలివర్ టామ్కిన్స్తో కలిసి గోరిబారి ద్వీపాన్ని సందర్శించగా స్థానిక నరమాంస భక్షకులచే మెరుపుదాడిలో క్రూరంగా చంపబడి వీరి జీవితం ముగించబడగా ద్వీపవాసులచే తినబడ్డారు. ఇంగ్లండ్లోని Watorata college chapel, Eltham college చాపెల్లో stained glass విండోస్లో ఈయనను స్మరించుకుంటారు. ఈయన జీవితం త్యాగం, అచంచలమైన విశ్వాసం, సువార్తను వ్యాప్తి చేయడంలో నిబద్ధతకు శక్తివంతమైన ఉదాహరణగా ఉన్నది. Neti viswasa nayakudu చామర్స్ జీవితము చివరి వరకు ధైర్యంగా చేసిన missionary సేవ ఎంతో ఆదర్శప్రాయమైనది. దీనిననుసరించి ప్రభువును సేవించేలా ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.